నెల్లూరులోని ప్రసన్న చెన్నకేశంగుల్లో ఉత్తర ద్వార దర్శన వైభవంగా జరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు భారీగా తరలివచ్చారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు.
అన్న ఒక్క రాయి పెట్టాను, నేను పంపిస్తాను. ఈ నెంబర్ వద్దమ్మా, ఇది మీదే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. నా పేరు వినుకొండ సాయి పవన్. నేను ఏడవ తరగతి చదువుకుంటూ ఇక్కడ పడారిపల్లి గ్రామంలో చెన్నకేశవ స్వామి గుళ్ళో చేస్తున్నారు. మా నాన్నగారికి అందించడానికి వాటికి వస్తుంటాను అప్పుడప్పుడు. ఈ గుళ్ళో ప్రతి పండక్కి సేవలు జరుగుతూ ఉంటాయి నిత్యం.
ప్రతి పండగ రోజు ముక్కోటి,
ఈరోజు ముక్కోటి ఉత్తర ద్వార దర్శనం,
అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం.
అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
కాబట్టి భక్తులను కూడా
కాబట్టి భక్తులు అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుని అన్న ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
స్వామి దర్శించుకొని అన్నదానం అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికరామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఏషామాసీదాది వైఖానసానాం జన్మక్షేత్రం నైమిషారణ్య భూమి దేవో ఏషాం దేవకీ పుణ్యరాశి ఏషాం పాతదంతబద్ధం ప్రపద్యే. మన పడారపల్లి గ్రామంలో వేయించేటువంటి శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న చెన్నకేశవ స్వామి సందర్భ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం పడారపల్లి. అలాగే పడారపల్లిలో వేయించేటువంటి ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి యొక్క అసలు ప్రసన్న చెన్నకేశవ స్వామి అనేటువంటి వాళ్ళు ఎలాంటి రూపం అనేటువంటిది అంటే మామూలుగా విష్ణుమూర్తి అనేటువంటి వాడు నాలుగు రూపాలుగా దశావతారాలు అందరికీ తెలిసినటువంటిదే. కానీ విష్ణు రూపంలోనే కేశవనామాలు ఎలా అయితే ఉన్నాయో అలాంటి రూపంలో ఉండేటువంటి సత్య రూపంలో ఉండేటువంటి వాడు చెన్నకేశ్వర స్వామి. ఈ చెన్నకేశవ స్వామి స్వచ్ఛంగా వెలిసినటువంటి స్వయంభూ ఎక్కడయ్యా అంటే మాచర్ల గ్రామంలో స్వామివారు వేయించే వెలిసి ఉన్నాడు. అక్కడి నుంచి అలాగే అందరికీ కూడా ఎలవేల్పుగా వస్తూ అన్ని అన్ని పట్టణాల్లో కూడా చెన్నకేశవ స్వామి దేవస్థానాలని ప్రతిష్ఠ చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పడారపల్లి చెన్నకేశవ స్వామి దేవస్థానం రెండు వేల ఏడులో ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ముక్కోటి అలాగే ఉగాది ప్రతి పండుగ కూడా చాలా అత్యంత అద్భుతంగా ఘనంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా కని వినే తిరిగి రీతిలో కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది.
ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అందరూ గుడికి ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వచ్చి ఉత్తరద్వారం శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి గుడిలో ఉత్తరద్వారాన్ని అందరూ దర్శించుకోవడం, ఈ వార్డు ఇరవై మూడో డివిజన్లో ప్రజలందరూ చల్లగా ఉండాలని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని నేను ఈ డివిజన్ కార్పొరేటర్గా అందరినీ కోరుకుంటూ, ఈ ఉత్తర ద్వారం దర్శించుకున్న తర్వాత ఈ పండగ దినాల్లో కూడా అందరూ పండగ చేసుకోవాలని, సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర.